నారాయణపూర్ దంతేవాడ జిల్లా సరిహద్దు అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్లో ముప్పై ఒక్క మంది మావోయిస్టులు మృతి చెందినట్లు బస్తర్ రేంజ్ సుందర్రాజు చెప్పారు. మృతులంతా Indravati area committee P L G A battalion సభ్యులుగా గుర్తించారు. మృతుల్లో పద్దెనిమిది మంది పురుషులు, పదమూడు మహిళలు ఉన్నట్లు తెలిపారు. ఇప్పటి వరకు పదిహేడు మృతదేహాలు గుర్తించామన్నారు ఐజీ. మృతి చెందిన మావోయిస్టులపై నూట ముప్పై కోట్ల రూపాయల రివార్డు ఉందని తెలిపారు. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి రజనీకాంత్ సిద్ధంగా ఉన్నారు. రజనీకాంత్.
గాయత్రి, గత రెండు రోజుల క్రితం ఛత్తీస్గఢ్ రాష్ట్రం నారాయణపూర్ దంతెవాడ జిల్లా సరిహద్దుల్లో నెదురు అడవుల్లో జరిగిన భారీ ఎన్కౌంటర్ లో ముప్పై ఒక్క మంది మావోయిస్టులు మృతి చెందినట్టుగా బస్తర్ రేంజ్ ఐజీ సుందర్ రాజు స్పష్టం చేశారు. ఈ ఘటనకు సంబంధించి దాదాపు నాలుగో తేదీన ఉదయం నుంచి కూడా కూంబింగ్ వెళ్లారు. ఐదో తేదీ మధ్యాహ్నం పూట మూడు గంటల ప్రాంతంలో మావోయిస్టులు వాళ్ళకి తారసపడ్డారు. అడవుల్లో తారసపడ్డ తర్వాత సుమారు ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు కాల్పులు జరిగాయి, ఎదురు కాల్పులు జరిగాయి. ఎదురు కాల్పులు జరిగిన సందర్భంలో తొలుత మావోయిస్టులే బలగ భద్రతా బలగాలపై మాత్రం కాల్పులు జరిపినట్టు చెప్తున్నారు. ఆ తర్వాత భద్రతా బలగాలు కూడా ప్రతిగా ఆత్మరక్షణ కోసం కాల్పులు జరగా మొదట half an hour one hour జరిగిన కాల్పుల్లో ఏడుగురు మంది ఏడుగురు మావోయిస్టులు కీలక సభ్యులు కూడా చనిపోయినట్టు చెప్తున్నారు. ఆ తర్వాత మొత్తం ఆ సాయంత్రం రాత్రి ఏడు గంటల ప్రాంతం వరకు, నిన్న రాత్రి ఏడు గంటల ప్రాంతం వరకు కూడా, ఆ మొన్న రాత్రి ఏడు గంటల ప్రాంతం వరకు కూడా మొత్తం ముప్పై ఒక్క మంది మావోయిస్టులు కూడా మృతి చెందినట్టు తెలుస్తుంది. ఈ మావోయిస్టులకు సంబంధించిన కూడా ముప్పై ఒక్క మంది మావోయిస్టులు మృతి చెందిన వాళ్ళలో పద్దెనిమిది మంది పురుష మావోయిస్టులు, దాంతోపాటు పదమూడు మంది మహిళా మావోయిస్టులు కూడా ఉన్నట్టు చెప్తున్నారు. ఇప్పటికీ మృతి చెందిన వాళ్ళలో పదిహేడు మందిని గుర్తించినట్టు చెప్తున్నారు. వీరందరిపై ముప్పై ఒక్క మంది మావోయిస్టులపై కూడా ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రభుత్వం విధించిన నూట ముప్పై కోట్ల రివార్డు ఉన్నట్టు కూడా ఐజీ సుందర్ రాజు కూడా చెప్పాడు. ఇంకా కొంతమంది మావోయిస్టులను గుర్తించాల్సి ఉంది. మావోయిస్టు అడవులు అబుజ్మడ్ అడవుల్లో సుమారు యాభై యాభై నుంచి డెబ్బై మంది మావోయిస్టులు సమాచారం సమావేశమయ్యారన్న సమాచారం పక్కా సమాచారంతోనే భద్రతా బలగాలు నారాయణపూర్ కావచ్చు, నారాయణపూర్ దంతెవాడ జిల్లాల సరిహద్దులకు సంబంధించిన జిల్లాల పోలీసులు, బెటాలియన్లకు సంబంధించిన పోలీసులు సుమారు పద్నాలుగు వందల మంది బలగాలు కూడా పూర్తిగా సిఆర్పిఎఫ్ కావచ్చు, కోబ్రా దళాలు, బీటీపీఎస్ దళాలకు సంబంధించిన నాలుగైదు డిపార్ట్మెంట్లకు సంబంధించిన దళాలు కూడా పూర్తిగా ఆపరేషన్ లో పాల్గొన్నట్టు కూడా చెప్తున్నారు. ఈ ఈ అడవుల్లో కూంబింగ్ జరిగిన తర్వాత మాత్రం ప్రతి కాల్పుల్లో మాత్రం చనిపోయిన వాళ్ళలో కీలకమైన నేతలు కూడా ఇదంతా ఇంద్రావతి ఏరియా కమిటీ ఈ సంబంధించిన పిఎల్జీ ఆరో దళం సమా ఆరో బెటాలియన్ పదహారో దళానికి సంబంధించిన వాళ్ళు మొత్తం ముప్పై ఒక్క మంది మృతి చెందినట్టు కూడా చెప్తున్నారు. దీనిలో దండకారణ్య కీలక కమిటీ సభ్యురాలు నీతి అలియాస్ ఊర్మిళపై ఇరవై ఒక్క లక్షల రివార్డు అత్యధికంగా ఉన్నట్టు కూడా చెప్తున్నారు. మరోపక్క తెలంగాణ సంబంధించిన మావోయిస్టులు ఎవరూ లేరని సుందర్రాజు కూడా ఒక ప్రకటన చేశారు. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాల సరిహద్దు ప్రాంతానికి సంబంధించిన ఆ కమలేష్ అనే కీలక నేత దండకారణ్య స్పెషల్ జోన్ కమిటీ సభ్యుడు ఉన్నట్టు కూడా చెప్తున్నారు. మరోపక్క వీరి మిగతా వాళ్ళంతా డివిసిఎం, డికేసివి అంటే డివిజన్ కమిటీ సభ్యులు, దాని తర్వాత ఏరియా కమిటీ సభ్యులు మిగతా వాళ్ళంతా ఉన్నట్టు కూడా సుందర్రాజు స్పష్టం చేసినాడు. దీనికి సంబంధించి ఈ ఎన్కౌంటర్ జరిగిన ప్రాంతంలో నాలుగు ఏకే ఫార్టీ సెవెన్ గన్లతో పాటు మిగతా ముప్పై రకాల తుపాకులు అంటే వివిధ రకాల గన్లను కూడా పూర్తిగా స్వాధీనం, మావోయిస్ట్ సాహిత్యంతో పాటు మిగతా డంప్ మొత్తం కూడా పూర్తిగా స్వాధీనం చేసుకున్నట్టు కూడా ఆ సుందర్ రాజు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎన్కౌంటర్ ఇప్పటి వరకు ఈ ఈ ఏడాదిలో గత ఈ ఏడాదిలో అయితే అతిపెద్ద ఎన్కౌంటర్ గా చెప్తున్నారు ఈ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో.
Right
ఈ ఏడాది ఏప్రిల్ నెలలో జరిగిన కాంకేర్ జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్ లో పోలీసులకు, భద్రతా బలగాలకు, మావోయిస్టులకు జరిగిన ఎన్కౌంటర్ లో ఇరవై తొమ్మిది మంది మావోయిస్టులు మృతి చెందగా అతిపెద్ద ఎన్కౌంటర్. ఆ తర్వాత ఈ నెలలో జరిగి ఈ మొన్న రెండు రోజుల క్రితం జరిగిన ఎన్కౌంటర్ లో ముప్పై ఒక్క మంది మావోయిస్టులు చనిపోవడం కూడా సుందర్రాజు చెప్తున్నారు. ఈ ఎన్కౌంటర్ కి తెలంగాణ తెలంగాణకు సంబంధించిన నల్గొండ జిల్లాకు సంబంధించిన స్మృతిక్ రాజనాల ఏఎస్పీ అడిషనల్ ఎస్పీగా దంతెవాడ ఆపరేషన్ ఆపరేషన్ వింగ్ లో పనిచేస్తున్నాడు. ఇతని నేతృత్వంలోనే మొత్తం పూర్తిగా ఈ కూంబింగ్ ఆపరేషన్ నిర్వహించినట్లు కూడా సుందర్రాజు, ఐజీ సుందర్రాజు కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది.
right thank you Rajinikanth.